ఏం రాము?
నమస్కారం మాస్టారు.
పశువులను చాలా జాగ్రత్తగా శుభ్రంగా చూసుకుంటున్నావు.
ఏదో నాలుగు పశువుల దయ వల్ల జీవనాధారం సాగిపోతుంది అయ్యా.
టీకాలు వేయించావా?
టీకాలా?
ఊళ్ళోకి పశువుల డాక్టర్ వచ్చాడయా, మీకోసం దగ్గర కూడా వస్తాడు. అన్ని పశువులకి టీకాలు వేయించు.
టీకాలు వేస్తే పశువులు పడుకుంటాయ్యా, జ్వరం వస్తుందంట, పైగా పాలు కూడా తగ్గుతాయంటయ్యా.
ఎవరు చెప్పారు రాము నీకు? నా బండి ఎక్కు, డాక్టర్ దగ్గర తీసుకెళ్తా.
పశువులకు గాలికుంటు వ్యాధి టీకా వేయిస్తే 2 రోజులు పాలు తగ్గటం, పశువు నీరసంగా ఉండటం సహజమే. 2-3 రోజుల తర్వాత పాలు మామూలుగానే ఇస్తుంది, ఆరోగ్యంగా కూడా ఉంటుంది. అదే టీకా వేయించక గాలికుంటు వ్యాధి వస్తే ఆ పశువు జీవిత కాలం మొత్తం పాల సామర్థ్యం, పని సామర్థ్యం పడిపోతుంది. ఎటువంటి అపోహలకు పోవద్దు. గాలికుంటు వ్యాధి టీకాలు పూర్తిగా సురక్షితం. 4 నెలలు నిండిన మీ పశువులన్నిటికీ గాలికుంటు వ్యాధి టీకాలు వేయించండి. అలాగే చెవిపోకు కూడా వేయించండి.
అపోహలకు పోవద్దు, పశువులకు టీకా మరవద్దు. పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.